రోజు 147 పోస్టులు ఈరోజు మనము డిక్లేర్ చేయడం జరిగింది. అదేవిధంగా తప్పకుండా వీళ్ళు చాలా యాక్టివ్ మెంబర్స్కే మేము సెలెక్ట్ చేశాము. ఎమ్మెల్యే గారు ఆదేశాల ప్రకారం అందరు సీనియర్లం కలిసి, మరి అదేవిధంగా మేము ఏ విధంగా వీళ్ళకు బాధ్యతలు అప్పగించామో తప్పకుండా వీళ్ళు ప్రతి వార్డులో కానీ ప్రతి ఇంటికి కానీ మన పథకాలు అందే విధంగా వాళ్ళు తప్పకుండా కృషి చేస్తారని, అదేవిధంగా దయచేసి మీకు కూడా నాయకులకు అందరినీ చెప్తున్నా, గారికి మా తాండూరు నియోజకవర్గం ఎమ్మెల్యే రోహిత్ అన్న గారి ఆదేశాల ప్రకారం ఈరోజు అన్ని కమిటీలు ఇచ్చాము. మళ్ళీ వార్డ్ వైజ్ కూడా ప్రెసిడెంట్లు డిక్లేర్ చేసేది ఉంది. అది కూడా త్వరలో మొత్తం 36 వార్డులలో కమిటీలు అది కూడా త్వరలో డిక్లేర్ చేస్తాను. అదేవిధంగా ఆ దానికి కూడా బీసీ కానీ, ఎస్సీ కానీ, ఎస్టీ కానీ, మైనార్టీ ఆ కమిటీలు కూడా డిక్లేర్ చేసేది ఉంది. అది కూడా ఒక పెద్ద ఫంక్షన్ హాల్లో మా జిల్లా అధ్యక్షులు గారు మరియు